స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. విశ్వాసము నుండి తప్పిపోకుండునట్లు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎటువైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము లూకా సువార్త 22వ అధ్యాయము 32వ వచనము. నీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను నీ కొరకు వేడుకొంటిని. స్నేహితులారా, విశ్వాస జీవితంలో ఒక నమ్మకమైనటువంటి వ్యక్తిగా, నమ్మకమైనటువంటి విశ్వాసిగా జీవించడం అనేది అంత సులువైనటువంటి విషయము కాదు. ఈ లోకంలో ధనికుడిగా, చదువరిగా, లేక బలవంతుడిగా, జ్ఞానవంతుడిగా జీవించినంత సులువుగా ఒక విశ్వాసిగా జీవించడం అనేది సాధ్యమయ్యే విషయము కాదు. అందుకే బాన్ హాపర్ అనే పండితుడు రక్షణ అనేది ఉచితంగా దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు, కానీ రక్షణ పొందిన పిదప యేసు ప్రభు శిష్యుడిగా జీవించాలనంటే ప్రాణంతో సహా సమస్తాన్ని దారపోయవలసి ఉంటుందని వారు సెలవిచ్చినారు. చదవబడిన లేఖన భాగము పేతురు గారిని ఉద్దేశించినటువంటిది. ప్రభుల వారితో సహవాసం చేస్తూ ఉన్నా కూడా ప్రారంభపు దినాలలో పేతురు గారు సులభతరమైనటువంటి ఈజీగా ఉండే విశ్వాస జీవితాన్ని ఇష్టపడుతున్నటువంటి వాడుగా మనము గమనించవచ్చు. ప్రభుల వారు తన యొక్క శిలువ మరణమును గురించి, పొందబోవు శ్రమలను గురించి తెలియజేస్తూ ఉండగా పేతురు గారు అడ్డుపడి నీకది సంభవించకుండునుగాక అని ఆ శ్రమలను ఇష్టపడినటువంటి వాడుగా, వాటిని వ్యతిరేకిస్తున్నటువంటి వాడుగా, సిలువను వ్యతిరేకిస్తున్నటువంటి వాడుగా, ఇవి నీ జీవితంలో జరగకూడదు అని అడ్డగిస్తున్నటువంటి వాడుగా మనము అర్థము చేసుకొనగలము. అంత మాత్రమే కాదు, సైనికుల చేత ప్రభుల వారు బంధింపబడి పెద్దల దగ్గరకి, న్యాయాధిపతుల దగ్గరికి, అప్పుడు ఉన్నటువంటి అధికారుల దగ్గరికి తీసుకువెళ్ళిన తరుణంలో మరి ఏం జరుగుతుందో అని గమనించడానికి బహుశా పేతురు గారు ప్రభుల వారిని వెంబడించినారు. అక్కడ ఉన్నటువంటి చిన్న బిడ్డ ఈ వ్యక్తి ప్రభుల వారితో లేక యేసుతో ఉండినటువంటి వాడు అని చెప్పగానే, అయ్యో నేను ఆ వ్యక్తిని కాదు, అసలు యేసు ఎవరో నాకు తెలియదు అని అబద్ధము మాట్లాడినటువంటి వాడుగా, యేసు ప్రభు ఎవరో నాకు తెలియదు అనినటువంటి వాడుగా మనము గమనించగలము. దానికంటే ముందు ప్రభుల వారితో ఏమన్నాడనంటే, నీతో పాటు సిలువ పడాల్సి వచ్చినా కూడా నేను వెనుకాడను అనే ప్రగల్భాలు పలికినటువంటి పేతురు గారు ఇక్కడ యేసు ప్రభుల వారు ఎవరో నాకు తెలియదు అని అబద్ధమాడుతూ ఉన్నాడు. కొన్ని సందర్భాలలో, కొన్ని సమస్యలలో మన విశ్వాస జీవితానికి ఈ రకమైనటువంటి చిక్కుముళ్ళు సంభవించడం అనేది సాధారణమైనటువంటి విషయమే. అతడు ఆ సందర్భంలో, ఆ సమయంలో ప్రభుల వారితో నేను ఉన్నటువంటి వాడను, నేను ఆయన శిష్యుడను, ఆయనను వెంబడించేటటువంటి వ్యక్తిని, ఆయన కొరకు మాత్రమే బ్రతికేటటువంటి వాడను అని పలికి ఉంటే పేతురు గారిని కూడా మరి చెరసాలలో వేసేవారేమో, ఆయనతో కూడా సిలువను శిక్షలోనికి నడిపించేవారేమో, ఏదో ఒక నష్టము కష్టము సంభవించేటటువంటిదిగా ఉండిందేమో. ఈ కష్టాలన్నీ నా జీవితంలో ఎందుకు, ఈ నష్టాలన్నీ నా జీవితంలో ఎందుకు, ఈ శ్రమలు సమస్యలను నేను తప్పించుకోవాలని అంటే యేసు ప్రభు నాకు తెలియదు అంటే సరిపోతుంది అని వారు భావించి ఉండవచ్చు.
ఈ సంఘటనలన్నిటికంటే ముందే ప్రభుల వారు పేతురు గారు పెద్ద శోధనలోనికి వెళ్ళబోతూ ఉన్నారు, సమస్యలోనికి వెళ్ళబోతూ ఉన్నారు. సైనికుల మధ్య ఈ ప్రశ్న ఆయన ఎదుర్కోబోతూ ఉన్నాడు. నీకు యేసు ప్రభువు తెలుసా? నీకు యేసు ప్రభుల వారితో పరిచయం ఉందా అనే సందిగ్ధకరమైన అనుభవము ఆయన జీవితంలో చోటు చేసుకుననై ఉన్నది అని ముందే ఎరిగి ఉన్నటువంటి ప్రభువు శోధన కాలంలో, సమస్యల కాలంలో, పరీక్షలు ఎదురైన పరిస్థితులలో పేతురు గారు పడిపోకూడదని, పేతురు గారు తప్పిపోకూడదని దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవా, ఈ వ్యక్తి పడిపోకుండా, ఈ వ్యక్తి తప్పిపోకుండా మీ సహాయాన్ని అనుగ్రహించు అని. తప్పిపోతూ ఉన్న సందర్భంలో, పడిపోతూ ఉన్న సందర్భంలో స్నేహితులారా, ఈ తప్పిపోవడం కానివ్వండి, పడిపోవడం కానివ్వండి, మానవ జీవితంలో కొత్త ఏం కాదండి. మన మన జీవితాలలో కూడా ఎన్నో విషయాలలో, ఎన్నో సందర్భాలలో తప్పిపోయినటువంటి వారంగా, పడిపోయినటువంటి వారంగా మనం ఉండవచ్చు. తప్పిపోయినా ఇక నా జీవితము బాగుపడదు, పడిపోయినా ఇక నా జీవితానికి దిక్కు లేదు అనుకోవడానికి వీలు లేదు స్నేహితుడా. తప్పిపోయిన సందర్భంలో, పడిపోయిన సందర్భంలో యేసు ప్రభుల వారు నిన్ను ఆదరించడానికి, నిన్ను తిరిగి లేవనెత్తడానికి, ఆ పడిపోయిన స్థితిలో నుండి, తప్పిపోయిన స్థితిలో నుండి నిన్ను బాగు చేయడానికి, పునరుద్ధరించడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు ఆయన. గనుక పలాని విషయంలో పడిపోయానండి, పలాని విషయంలో తప్పిపోయానండి, ఇక నా జీవితము అయిపోయింది అని మనము చింతించాల్సిన అవసరం లేదు. పేతురు గారిని లేవనెత్తి శిష్యులందరికంటే ప్రముఖుడిగా, శిష్యులందరికీ ఒక పెద్దగా, లేక ఆనాటి క్రైస్తవ్యానికి ఒక పెద్దగా నియమించినటువంటి దేవుడు పేతురు తప్పిపోతుంటే, పేతురు పడిపోతుంటే లేవనెత్తిన దేవుడు నీ జీవితంలో నిన్ను లేవనెత్తకుండా ఎలా ఉంటాడు? నిన్ను నడిపించకుండా ఎలా ఉంటాడు? గనుక ఆయన తప్పిపోయిన వేళలో అయినా, పడిపోయిన వేళలో అయినా నీ జీవితం పట్ల, నా జీవితం పట్ల ఆయన కనికరం కలిగిన దేవుడని, బలపరచగలిగిన దేవుడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవాని పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం.
మహోన్నతుడా, మా జీవితంలో పడిపోయిన సందర్భాలెన్నో, తప్పిపోయిన సందర్భాలెన్నో, ఇక పడిపోయానులే, తప్పిపోయానులే, తిరిగి లేవగలిగిన శక్తి నా దగ్గర లేదు, తిరిగి బాగుపడగలిగిన శక్తి నా దగ్గర లేదు అని మేము బాధపడుతూ ఉన్నామేమో, నిరాశ వేదనకి లోనయ్యేటటువంటి వారంగా ఉన్నామేమో. ఆ తప్పిపోయిన వేళ, పడిపోయిన వేళ మమ్మల్ని లేవనెత్తడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడవయ్యా. ఏ ఏ కుటుంబములు, ఏ ఏ వ్యక్తులు ఈ ప్రార్థనలో ఏకీభవించచ్చు, దేవా మమ్మను పడిపోయిన స్థితిలో నుండి, తప్పిపోయిన స్థితిలో నుండి లేవనెత్తవా అని ప్రార్థిస్తున్న వారి మొరలను మీరు ఆలకించండి అయ్యా. ఈ నూతన దినము వారి జీవితాలలో నూతన కార్యాలు జరిగించబడాలయ్యా. వారి కుటుంబానికి సంబంధించిన మనవులైన, ఉద్యోగానికి సంబంధించిన మనవులైన, చదువు, ఆరోగ్యము, భవిష్యత్తు, ఏ విషయం కొరకు సంబంధించిన మనవులలోనైనా వారు దీవింపబడి లేవనెత్తబడాలని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ దినపు దీవెనలతో నీ ప్రియబిడ్డలను అందరినీ ఆశీర్వదించండి. బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిగించుకొని ఉన్న బిడ్డలకు మీ కృప అనుగ్రహించి విస్తారమైన దీవెనలతో నింపి ఆయా ప్రయాణాలలో ఉన్న బిడ్డలకు భద్రత దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.